హాయ్ అండి, స్ప్రౌట్స్ బ్రేక్ఫాస్ట్ స్ప్రౌట్స్లో బెనిఫిట్స్ చెప్తానండి. శరీరంలో సరైన పోషకాలు అందకపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు చుట్టుముడతాయి. అలా కాకుండా ఉండాలంటే తృణ ధాన్యాలతో చేసిన మొలకలు తినాలండి. మొలకల్లో జింకు, ఇనుము, కాల్షియం ఎక్కువగా ఉంటాయండి. మొలకలు ఎలా చేయాలో చూసేద్దామండి. నేను పెసర్లు, బొబ్బర్లు, ఉలవలు టూ టూ స్పూన్స్గా తీసుకున్నాను. ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసుకుని ఒక టెన్ అవర్స్ అనేది నానబెట్టుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు టెన్ అవర్స్ ఆగినాక చూడండి అలా నానిపోతాయి. ఇప్పుడు నీట్గా ఫైవ్ టైమ్స్ అనేది కడుక్కోవాలి. నీట్గా కడగకపోతే స్ప్రౌట్స్ అనేది స్మెల్ వస్తాయండి. నీట్గా కడుక్కోవాలి. అలా నీట్గా కడుక్కొని వాటర్ మొత్తం తుడిచేసుకోవాలి. వాటర్ అనేది ఉండకూడదు, కొంచెం కూడా వాటర్ అనేది ఉండకూడదండి. నేను స్ప్రౌట్స్ మేకర్ బాక్స్ అనేది తీసుకున్నాను. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. అది త్రీ స్టెప్స్లో ఉంటుందండి. ఫస్ట్ స్టెప్లో వాటర్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అలా స్ప్రౌట్స్ అనేది అలా పెట్టేసుకోవాలి. చిన్న హోల్ అనేది ఉంటుందండి. అలా ఒకే యాంగిల్లో పెట్టుకొని ఆ స్ప్రౌట్స్ అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకోవాలండి. అలా పెట్టుకొని ఇలా చూసారు కదండి, త్రీ స్టెప్స్ బాక్సు. ఇది నైట్ అనేది పెట్టుకున్నానండి, మార్నింగ్ చూసుకున్నాను. చూసారు కదండి, ఇప్పుడు చూసారా మొలకలు అనేది బాగా వచ్చేస్తాయి. వన్ డే మొత్తం అలా ఉంచేసుకోవాలి. స్ప్రౌట్స్ అనేది బాగా వస్తాయండి, చాలా బాగా వచ్చాయి స్ప్రౌట్స్ అనేది. అలా క్లాత్లో చుట్టి అలా పెట్టుకుంటాం కదండి, అలా పురుగులు అలా వస్తూ ఉంటాయి. ఇలా మేకర్ అలా బాక్స్ తీసుకోండి, చాలా నీట్గా ఉంటుంది, స్మెల్ కూడా రాదండి. వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటూ స్ప్రౌట్స్ అనేది బాగా వస్తాయి. ఒక బౌల్ తీసుకుని ఉలవలు, బొబ్బర్లు, పెసర్లు అలా తీసుకొని బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అనేది వేసుకోవాలి. బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకుని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కిస్మిస్లు ఉంటే ఎండు ఖర్జూరం కూడా వేసుకుని అలా మిక్స్ చేసుకుని తినేయడం అండి. చాలా టేస్టీగా హెల్తీగా స్ప్రౌట్స్ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా బ్రేక్ఫాస్ట్గా తీసుకోండి, చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా చాలా మంచిది. Thank you for watching.